బాయ్. ఒక సెకండ్ గిఫ్ట్.
హాయ్ సనా, నీకోసం ఇక్కడ కొంచెం సెట్ చేసిన చూసినావా?
హాయ్,
నచ్చిందా? బాగుందా?
బాగుంది.
ఏహే, కేక్ కట్ చేద్దాం నీ బర్త్డే బర్త్డే కని చెప్పి ఇక్కడ సెట్ చేసిన. ఓకేనా?
ఇది ఎక్కడ పెట్టుడు? పీట తెమ్మన్నావు కదా.
పైన పెట్టి పీట పైన కేక్ పెట్టి కట్ చేసుకుందాం. Okay. Happy birthday Sana, happy birthday.
Thank you.
ఊదేసేయి ఇక, ఊదేసేయి ఊదేసేయి టకటక. ఇంకొకటి, ఇంకోటి ఆగో అగో ఒకటి వచ్చింది ఇంకా. ఊదేసేయండి ఊదేసేయండి.
అయిపోయినాయి.
అయిపోయినాయా? Okay. Happy birthday, happy birthday Sana. అక్కకి హ్యాపీ birthday చెప్పురా, Happy birthday చెప్పు అక్కకి.
Thank you.
Right, okay
Okay.
okay. Happy birthday Sana, happy birthday Sana, happy birthday, happy birthday. పిస్తి తమ్ముని కెట్టు
ఇది ఎట్లా వస్తే వస్తలేదు,
తీ, చేతది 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 తీ, అట్లా తీ.
అసలు మొత్తం క్రీమే అంటుతుంది.
క్రీమ్ అంటుతుంది మరి, కోయలే కడిగేయలేను. ఇగో తీ, తమ్మునికి పెట్టేసాయి.
అమ్ము
Happy birthday. నాకు నాకు క్రీమ్ అటు పెట్టు, కింద క్రీమ్ పెట్టు పైన.
ఇగో క్రీమ్, ఇగో
రైట్. నువ్వు అక్కకి పెట్టరా, నువ్వు అక్కకి పెట్టు బుక్క. అది పట్టుకో, అది పక్క అక్క చేతులు పట్టుకో, అక్క చేతులు పట్టుకో, అక్కకి పెట్టు, అక్కకి పెట్టు. Right, very good. Happy birthday Anu. Okay okay, bye bye.
తిన
ఇట్లా పట్టుకో, ఆఫ్ చేయకు, అట్లా పట్టుకో. చూడు మమ్మల్ని ఇద్దరు చూపి ఇక్కడ పెట్టు,
అక్క కాపితలు అక్కను
నువ్వు చూడు, ఇటు చూడు, కనిపించదు.
తిరుమల పెట్టిన.
ఓకేనా?
ఓకే, కాపితలు అక్క, అక్క కాపితలు అక్క
కనిపిస్తున్నామా? కనిపిస్తున్నామా? ఇగో అక్క కనిపించలేదు. Okay, happy birthday Sana. Right,
కొంచెం దగ్గర
happy birthday. Right, సరే రెండు వత్తిగా. ఇట్లా పొడు, ఇట్లా పొడు, ఇట్లా పొడు, పొడు పొడురా, ఏం కాదు పొడు పొడు, ఏం కాదు పొడు. ఇగో గిట్ల, ఇగో ఇద్దా, ఇగో గిట్ల, ఇగో ఇగో.
అద్దా అద్దా ఇక
నేను ఒకటి. అమ్మో నాకు కూడా మేము
పడు. అంత ఇంకోటి ఇంకోటి ఆగా చూసినా? రైట్. ఓకే
ఇంకోటి ఇంకోటి. అరే
ఓకే రైట్.
ఇంకోటి.